హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు ఈరోజు డ్రాయింగ్ చేస్తున్నారు. ఇప్పుడే స్కూల్ నుంచి ఇంటికి వచ్చారు. తేజు ఎలా డ్రాయింగ్ చేస్తుందో మీకు చూపిస్తాను, చూడండి. తేజు ఓన్గా డ్రాయింగ్ చేస్తుంది, ఆమె బాగా చేస్తుంది మా పాప. ఆమె డ్రాయింగ్ ఎలా చేస్తుందో చూడండి. డిజైన్స్ కూడా చాలా బాగా చేస్తుంది ఈమె. చాలా ఇష్టం తేజుకు డ్రాయింగ్స్ అంటే. డ్రాయింగ్లో ఫస్ట్ ఫస్ట్ రావాలనుకుంటుంది ఫస్ట్. ఏంటి తేజ అది?
నక్లీస్.
నక్లీస్ వేస్తున్నావా? వేయమ్మా, మంచిగా వేస్తున్నావు. డిజైన్ బాగా వస్తుంది ఇది.
కానీ అన్నీ సేమ్ డిజైన్స్ అనుకుంటున్నాను.
ఎంత బాగా చేస్తుంది డిజైన్స్. గ్రేట్ మా తేజు. నవ్వుతావేంద్రా, మంచిగా చేస్తున్నావు అంటే. ఇక చూడండి ఫ్రెండ్స్, మంచిగా చెప్తుంటే నవ్వుతుంది ఆమె ఓన్గా. ఎవరైనా చేస్తారా ఇట్లా? ఆమె టాలెంట్ చూడండి ఒకసారి, చాలా బాగా చేస్తుంది. నక్లీస్ డిజైన్స్ అట అవి. ప్రతి డిజైన్ ప్రతి డ్రాయింగ్ వేస్తుంది, నక్లీస్ అనే కాదు. సూపర్ చేస్తుంది.
ఇగో ఈ బుక్ అందుకే
చూద్దాం, మన ఫ్రెండ్స్కి నచ్చాలి కదా.
అది ఇందాక పే పేపర్ ఏది?
మా నువ్వు వేసింది ఏంటి లక్కీ?
ఉమ్, ఇక్కడ వాటర్ వస్తున్నాయి, ఇక్కడ వాటర్ వస్తలేవు. ఇది మొత్తం ఎండిపోయింది. ఇక్కడ వాటర్ వస్తున్నాయి కాబట్టి ఎంత బాగుంది కదా.
వాళ్ళ అక్క చేస్తుందని ఆయన కూడా ఒక డ్రాయింగ్ చేసిండు ఫ్రెండ్స్.
అది నాది.
ఎలా ఉందో చెప్పండి.
ఇలా చూసేసిండు. ఇది నాది, ఇది వాడిది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చేస్తున్నారు వీళ్ళు.
పువ్వు చూడండి ఎండిపోయింది.
ఉమ్, ఇక్కడ ఎండిపోయింది.
నువ్వైతే తేజమ్మ
నా పేపర్ ఏది ఇందాక?
హెవీగా ఏం లే, బాగుంది.
బాగుందా? అయిపోయింది ఇది. ఇక్కడ ఇక్కడ వందాం, ఇంకా కొంచెం ఉంది.
ఇది మొత్తం కంప్లీట్ అయినాక మళ్ళీ చూపిస్తాను మీకు. అయ్యి చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిజైన్ చేస్తానే ఉంది. నక్లీస్ పని అయితేనే
హాఫ్ అన్ అవర్ అవుతుంది ఇది.
ఎంత ఓపిక ఉండాలి ఫ్రెండ్స్ ఇట్లా వేయాలంటే. టాలెంట్ ఉండాలి ముందు, ఓపిక కాదు. ఇంత గెస్ చేసి ఓన్ ఐడియాతోనే ఎంత డిజైన్ వేస్తుందంటే గ్రేట్.
రోజ్ రోజ్
బాగుంది ఫ్రెండ్స్, బాగా చేసింది. చాలా వేస్తుంది డిజైన్స్. అదెందుకురా
తాడు వెనక
వెనక కట్టుకోనికే?
మనకు రావా వెనక ఇట్లా ఏమంటారు బాల్ వచ్చి అది చేస్తున్నా. చేసేసి నేను ఇక్కడ జాయింట్ చేసి ఇక్కడ ఇట్లా పెట్టి వేసేసి ఇక్కడ ఒక బాల్ పెట్టేస్తే అయిపోయింది.
అయిపోయిందా? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మీరే చూసి. మా పాప డ్రాయింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగుందా, ఎలా ఉందో కామెంట్స్ మాత్రం పెట్టండి ఫ్రెండ్స్ పాప డ్రాయింగ్. Bye friends.
బాబుది బాబుది బాయ్ బాయ్ చెప్పేసి
మా బాబు కూడా ట్రై చేస్తున్నాడు డ్రాయింగ్ల కోసం.
మా మైదా చూసిరా?
రేపు పెట్టి చూపెడతాం.
మా మైదాకు
బాగుంది నీ మైదా.
అయిపోయింది.